Hi friends, welcome to my channel. ఈరోజు శారీని కటింగ్ చేయకుండా లెహంగా ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఒక శారీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం టేప్తో ఒకసారి అయితే పొడవు ఎంత కావాలనేది చూసుకోండి ఫ్రెండ్స్. చూసుకున్నామంటే మీకు ఐడియా ఉంటుంది ఎంత అనేది. అయితే ముందు ప్లెయిన్ ఇచ్చారు కదా, ప్లెయిన్ ఇచ్చారు కాబట్టి లోపలికి మడత వేసుకొని ఒక కుట్ కుట్టుకోవాలండి. అయితే ముందుగా నేను పెద్ద కుట్టు పెట్టుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ లోపలికి అనుకున్న తర్వాత పైన ఒక కుట్టు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నిలువుగా ఒక కుట్టు వేసుకోవాలి. ఆ కుట్టు వేసుకున్న తర్వాత మనము కింద వైపు కూడా ఒక కుట్టు వేసుకోవాలండి. అంటే మనకి మొత్తం మూడు కుట్లు రావా మూడు వైపులా కుట్లు రావాలండి. అలా కుట్లు మూడు వైపులు వచ్చిన తర్వాత మనము ఇక్కడ ఎలా అయితే మనం స్టిచ్ చేసుకుంటున్నామో పవిడి చెంగు వైపు కూడా మనం అలాగే స్టిచ్ చేసుకోవాల్సి వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, నేను మీకోసం అని ఈ వీడియో తీస్తున్నాను. ఫస్ట్ ప్లెయిన్ అటువైపు కొంగుది రెండు వైపులు రావాలని చెప్పి ఈ శారీ తీసుకున్నాను. తర్వాత హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి, నేను ఇది అందుకనే చూసి తీసుకున్నాను ఫ్రెండ్స్. అయితే హ్యాంగింగ్స్ లోపలికి మడత వేసుకొని పైన అయితే ఒక కుట్టు వేసుకోవాలండి. అలా కుట్టు వేసుకున్న తర్వాత కింద వైపు కూడా ఒక కుట్టు వేసుకోవాలండి. అట్లా వేసుకున్నామంటే మనకి మధ్యలోకి నిలువుగా వేసేటప్పుడు కదలకుండా నీట్గా వస్తుంది. అందుకని పైన కింద వేసుకున్న తర్వాత మనము హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా, హ్యాంగింగ్స్ని లోపలికి అనుకుంటూ మనము నీట్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఎందుకంటే అవి కాళ్ళకు తగలకుండా పట్టీలకి తగలకుండా ఉంటాయి ఫ్రెండ్స్. పిల్లలు అవి తట్టుకొని పడతారు కదా, అందుకని నేను లోపలికి నీట్గా జరుపుకుంటూ వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎన్ని మీటర్లు ఉన్నది ఏంటి అని. నాలుగు నాలుగున్నర అలా వస్తుంది కదా ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత మనము పొడవు తగ్గించుకోవడానికి పైన బద్దీగా మడత వేసుకోవాలి. అలా మనం వేసుకున్నామనుకోండి మనకి పొడవు కొంచెం తగ్గిద్ది. ఎంత కావాలో అంత తగ్గించుకోవాలంటేనే మీరు ఫోల్డింగ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. పైన రెండు ఇంచులో రెండు మూడు ఇంచులో పైన బద్దీ వస్తుంది ఫ్రెండ్స్. అది యాడ్ చేసుకొని మరి మీరు మడత అనేది వేసుకోవాలి. ముందుగానే వేసుకున్నారంటే పొట్టిగా అయిపోతుంది, అసలు వేయకపోతే పొడవు అయిపోతుంది. మీరు చూసుకొని మనం లెహంగా ఎలా అయితే స్టిచ్ చేసుకుంటామో సేమ్ అదే పద్ధతిలో చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఇలా బారుగా వేసుకున్న తర్వాత మనము ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఫ్రిల్స్ పెట్టుకోవాలి కదా, మనము చిన్నవి పెట్టుకుంటే చాలా ఎక్కువ ఉన్నదనుకోండి శారీ ఇది అవుతుంది. నేను అందుకని మీడియం సైజే పెట్టాను ఫ్రిల్స్ అన్నీ. చూడండి ఫ్రెండ్స్, అట్లా పెట్టుకుంటూ పైన ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. అలా వేసుకున్నామనుకోండి మీకు చక్కగా నీట్గా పైన ఎత్తు అయితే రాదండి. కొంతమంది లావుగా వస్తుందా, పొట్ట ఉన్నదిగా అది ఇది అంటారు. కాదు ఫ్రెండ్స్, చాలా నీట్గా సన్నగానే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే అలాగే వేస్తాను. మా మా పాపకైతే నేను ఇలాగే కుడతాను. సేమ్ అలా వేసుకుంటూ రండి. అలా వేసుకున్న తర్వాత మొత్తం చూసుకొని నడుము ఎంత ఉందనేది చూసుకోండి ఫ్రెండ్స్. చూసుకున్న తర్వాత నేనైతే సాటిన్ తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఏది కావాలన్నా పాలిస్టర్ అయినా పట్టు అయినా ఏదైనా ఓకే. ఆ తర్వాత రెండు అంగుళాలు పొడవు ఎక్కువ పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అటు ఇటు మడత వెయ్యాలి కాబట్టి నేను ఎక్కువ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత శారీ చెడు వైపు పెట్టాలి. అంటే మనం ఇందాక పవిడి చెంగు లోపలికి కుట్టాం కదా, అటువైపు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చక్కగా మీరు ఇందాక బద్దీకి ఏదైతే తీసుకున్నారో అది దానిపైన పెట్టేసి మొత్తం ఒక కుట్టు అయితే వేసుకొని రండి. వేసుకున్న తర్వాత మనము ముందు వైపుకి అంటే మంచి వైపుకి తిప్పి పైన బద్దీకి ఉన్న ఖర్చుని కొంచెం లోపలికి అనుకుంటూ బద్దీని చక్కగా ఒక కుట్టు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. అలా వేసుకున్నారనుకోండి మీకు ఎత్తు వైపు ఎత్తుగా ఏమీ ఉండదు ఫ్రెండ్స్, చాలా నీట్గా సన్నగానే ఉంటుంది. మీరు చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వస్తుందో. శారీగా కూడా తర్వాత తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ కుట్ ఈ స్టిచ్చెస్ అన్నీ మీరు తీసేసారంటే మళ్ళీ శారీ అయిపోతుంది, హ్యాపీగా శారీ కట్టేసుకోవచ్చు. అందుకోసమే నేను పెద్ద కుట్టు పెట్టాను ఫ్రెండ్స్. చిన్నది పెడితే ఇప్పడానికి కష్టం, ఒక్కోసారి శారీ కూడా డ్యామేజ్ అవుతుంది. అందుకని నేను పెద్ద కుట్టు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు కావాలంటే డబల్ స్టిచ్ కూడా వేసుకోండి. అలా వేసుకుంటే పైన అది మొత్తం నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని నేను డబల్ స్టిచ్ కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి చూపించా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో. ఫ్రిల్స్ కానీ పైన బద్దీ కానీ అలా వచ్చినాక సైడ్ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. అలా వేసేసుకున్న తర్వాత లెహంగా అయితే మనకి పూర్తిగా అయిపోతుంది. సైడ్ కూడా ఏం పీసులు అయితే ఉండవు. మీరు కావాలంటే రెండు కుట్లైనా వేసుకోవచ్చు సైడ్స్ అండి జాయింట్ చేసేటప్పుడు. ఆ జాయింట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. అయిపోయిన తర్వాత నేనైతే బ్లౌజ్కి వెనక థ్రెడ్ కడతాం కదా ఫ్రెండ్స్, ఆ థ్రెడ్ని తీసుకొని ఎక్కిచ్చాను. ఎక్కించిన తర్వాత వీటికైతే హ్యాంగింగ్స్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మామూలుగా నాడాలో ఉక్సులో అంటే చీర డ్యామేజ్ అవుతుంది, అందుకని నేను ఇలా కొంచెం స్టైల్గా ఉంటుందని ఇలా పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, నా వీడియోలన్నీ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అట్లాగే షేర్ చేయండి. ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? హ్యాంగింగ్స్ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చినాయో. అట్లాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్లో కంపల్సరీ చెప్పండి, నేను క్లియర్ చేస్తాను. తర్వాత ఇది తీసే వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, అంటే శారీగా కన్వర్ట్ చేసేది కూడా తీస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.